ఆ, ఏంటి రంగారావు, మీ వాడు పీజీ చేశాడు, పొలిటికల్ సైన్స్ చేశాడా? ఓహోహో, మంచిదేలే పొలిటికల్ సైన్స్. ఆ, బాగా నిజాయితీగా మంచితనంతో అందరితో కలుపుగోలుగా ఉంటాడా? ఓహోహో, ఆ, ఆహా, రాజకీయాల్లోకి వచ్చి అందరికీ మేలులు చేయాలనుకుంటున్నాడా? ఆ, బాగా చక్కగా అందరితో ఆ, మాట్లాడుతూ ఆదర్శవంతంగా ఉంటాడా?
Aha.
ఆ, వచ్చే ఎలక్షన్లో మీ వాడికి ఆ, సీట్ ఇప్పించమంటావా? ఆహాహా. కానీ నువ్వు చెప్పిన ఆ, ఆ, క్వాలిఫికేషన్స్ అన్నీ ఇప్పుడు రాజకీయాల్లో పనికిరావు. ఆ, అంత మంచోళ్ళు రాజకీయాల్లో రాణించలేరు.
Aha.
వాడికి భిన్నంగా డిఫరెంట్గా ఉండాలి. ఉమ్, మరి ఇంకా టైం ఉంది కాబట్టి కాస్త మీ వాడికి అందరినీ దూషించటం, ఆ, ఆ, ఎవరి డబ్బులు ఎలా కాజేయాలి, ఆ, ఆ, ఇలాంటివి, ఆ, ఆ, అవినీతితో ఎలా మెలగాలి, ఆ, ఏదన్నా ఎదుటి వాళ్ళు దాడి చేస్తే తిరిగి వాళ్ళ మీద ఎలా దాడి చేయాలి, ఎలా తప్పించుకు తిరగాలి, ఇలాంటివన్నీ బాగా ఆ, నేర్చుకోమను. అప్పుడు ఖచ్చితంగా రాజకీయాల్లో నేను సీట్ ఇప్పిస్తా, నేనే దగ్గరుండి గెలిపిస్తాను. ఉమ్, అది విషయం.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.